Hi guys, welcome back to our channel Ydlreddy official. ఈ రోజు వచ్చేసి ఏంటంటే, నిన్న మా స్టూడెంట్ పుట్టగొడుగులు అనేవి తెచ్చారు. వాళ్ళ మమ్మీ తెచ్చారనమాట. నాకు కూడా ఇచ్చారు, మేడం తీసుకోండి అని చెప్పేసి. Thank you Ramalakshmi గారు. సో మమ్మీకి కూడా వండడం రాదు, నాకు కూడా రాదు. అయితే యూట్యూబ్లో చూడు అని చెప్పేసి యూట్యూబ్లో చూసేసి చెయ్యి అని చెప్పేసి అన్నారనమాట. నేను చాలా వీడియోస్ చూశాను, అంటే అందులో చాలా ఎక్కువ ఐటమ్స్ అవన్నీ వేసేసి మసాలా అంతా కాకుండా చాలా చూశాను కాబట్టి అందులోని ఏ వేస్తే టేస్ట్ కొంచెం మంచిగా వస్తుంది, అంత పెద్ద పెద్దగా కాకుండా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి అని చెప్పేసి మినీ వ్లాగ్ అనేది తీస్తున్నాను. అంటే మీకు కూడా ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా, చూస్తే కొంచెం టేస్ట్ అది బాగానే ఉంటుంది. సో ఎలా ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను అనేది చూసేయండి. ఇవే పుట్టగొడుగులు అనమాట. యాక్చువల్ ఇవి ఇవి చూడండి కొంచెం విప్పేసి ఉన్నాయి కదా, వీటిని పుట్టగొడుగులు అని అంటారు. ఇవి వచ్చేసి పుట్టకుక్కలు అంట. పుట్టకుక్కలు అని ఇవి ఇట్లాగా కొంచెం ఇవి విప్పేసి ఉన్నాయి కదా, వీటిని పుట్టగొడుగులు అంటే. నేను కూడా యూట్యూబ్ వ్లాగ్స్లో చూసాను, ఇవి వచ్చేసి పుట్టకొక్కలు. నేను నా స్టూడెంట్స్ కూడా అట్లానే అడిగింది, మేడం పుట్టకొక్కలు తీసుకెళ్తారా పుట్టకొక్కలు తీసుకెళ్తారా, నాకు కుక్కలు వద్దు అనేసి అంటే, మేడం కుక్కలు కాదు మేడం పుట్టగొడుగులు అనేసి అట్లా అన్నారనమాట, కొంచెం ఫన్నీగా. అయితే ఇవి ఇప్పుడు వచ్చేసి క్లీన్ చేసుకోవాలి. ఈ పైన వచ్చేసి ఒక లేయర్ అనేది ఉందన్నమాట. ఈ లేయర్ క్లీన్ చేయాలి, అందుకే కొంచెం సగం సగం తినేసినట్లుంది. ఇదైతే పైన క్లీన్ చేస్తాను ఆల్రెడీ, ఇప్పుడైతే వాష్ చేసేసుకుందాం. సో నేను ఆల్రెడీ పై లేయర్ అనేది క్లీన్ చేసేసాను. ఈ కింద లేయర్ కూడా నైఫ్తో అయితే చాలా ఈజీగా ఉందని చెప్పేసి నైఫ్తో చూడండి ఎంత నీట్గా, అంటే ఒక మట్టిలా ఉంటుంది కదా, అదంతా కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోయింది, చాలా బాగా అయిందనమాట ఈజీగా. సో గైస్ పుట్టగొడుగులు సారీ పుట్టకుక్కలు అయితే వాష్ చేసేసాను. చూసారా ఎంత నీట్గా వాష్ అయిపోయాయో. అంటే నాకు ఫస్ట్ తెలియక పదిలంగా కూర్చొని పై లేయర్ అంతా తీసాను గైస్, కానీ ఇప్పుడు వాష్ చేస్తున్నప్పుడు నైఫ్తో చూడండి ఎంత క్లీన్గా వచ్చేసిందో. మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి రెండు భాగాలుగా కట్ చేసేసుకుందాం. కట్ చేసిన తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో గైస్ వీటిని అయితే రెండుగా డివైడ్ చేసేసాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మంచిగా కుక్ అవుతుంది అనమాట. తర్వాత వచ్చేసి టూ ఆనియన్స్, టూ టమాటో, అలాగే కొంచెం జీడిపప్పు, తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోనే వేసేసాను. తర్వాత వచ్చేసి ఒక త్రీ ఆనియన్స్, తర్వాత త్రీ చిల్లీ అనేది తీసుకున్నాను. తర్వాత ఆయిల్, తర్వాత ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా, కారం, సాల్ట్. మా ఇంట్లో ఏంటంటే అంత ఎక్కువ మసాలా తినరు కాబట్టి ఇంత కొంచెం మసాలా మాత్రమే వేస్తున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువగా స్పైసీ తింటాను అని అనుకుంటే బిర్యానీకి ఐటమ్స్ వేస్తారు కదా, ఆకు అవన్నీ కూడా అవన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఇంత సింపుల్గా ఇందులోనే చేసేస్తాను. ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.